ప్రభు, నేనొక పేద కంసాలిని. ఈ నర్తకిని నేను నా దుకాణం చుట్టూ అనేకసార్లు తిప్పించుకున్న మాట నిజమే. అయితే నేను ఆమెకు అలా సాకులు చెప్పడానికి ఒక కారణం ఉంది. నా మీద ఒక ధనిక వర్తకుడు చాలా ఒత్తిడి తెచ్చాడు. ఆ ధనిక వర్తకుడు ఇంట్లో పెండ్లి ఉండింది. ఆ సమయంలో ఆయన తన నగల్ని ముందుగా చేసి ఇవ్వాలని నన్ను బలవంత పెట్టాడు. ధనికులు ఎంత గట్టిగా మాట్లాడతారో మీకు తెలియని సంగతి కాదు కదా. ఆయన వల్లే నేను ఈమెకు నగలను అందించడంలో జాప్యం జరిగింది. ఎవడా ఆ ధనిక వర్తకుడు? ధనబలంతో తన నగల్ని ముందు చేయించుకొని ఈ పేద నర్తకిని అన్నిసార్లు దుకాణం ముందు వీధిలో తిరిగేలా చేసిన ఆ కరుకువాడెవడు? వాడి మూలంగానే మేస్త్రి మనసు వశం తప్పింది. అతని వల్లనే గోడ సరిగా కట్టబడలేదు. అతని వల్లనే ఆ గోడ విరిగి ఒక మామూలు దొంగ మీదకి విరిగిపడి వాడి ప్రాణం తీసింది. దీనికి అంతకు కారణమైన ఆ ధనిక వర్తకుడు ఎవడు అని అడిగారు రాజుగారు ఆవేశంగా. ఆ పని చేసింది ఈ వరహాల శెట్టి గారి తండ్రే ప్రభు అన్నాడు కంసాలి చల్లగా. ఓహో, న్యాయం తిరిగి తిరిగి చేరాల్సిన ఇంటికే తిరిగి చేరిందన్నమాట. పిలిపించండి వాణ్ణి ఆజ్ఞాపించారు రాజుగారు. మా నాన్నగారిని ఇప్పుడు పిలిపించలేం ప్రభు, ఆయన చనిపోయి చాలా కాలమే అయింది అన్నాడు వరహాల శెట్టి. అయితే ఆ శిక్ష నువ్వు అనుభవించు అన్నారు రాజుగారు. మంత్రిని సంప్రదించి నీ తండ్రి హంతకుడు అని రుజువైంది. అతన్ని న్యాయస్థానం ముందు నిలబెట్టాల్సిన బాధ్యత నీదే. అతను చనిపోయాడన్నావు, నిజమే కావచ్చు. అయినా అతని బదులు వేరే ఎవరో ఒకరు శిక్ష అనుభవించకపోతే ఎలాగా? హంతకుడి నీ తండ్రి నుంచి నీకు ఆస్తిపాస్తులు సంక్రమించాయి. వాడితో పాటు అతని నేరాలు కూడాను. నువ్వు ఆ నేరాల నుండి ఊరికే తప్పించుకొని పోలేవు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే అనుకున్నాను, ఈ ఘోర నేరం వెనుక ఉన్న అసలు సూత్రధారి నువ్వే అయి ఉంటావని. నా ఊహ నిజమైంది. నీకింకా జీవించే అర్హత లేదు. మేము నీకు మరణదండన విధిస్తున్నాం. వర్తకుడిని వధించడం కోసం ఒక వధ్యశిలను ఒకదాన్ని సిద్ధం చేయమని ఆజ్ఞాపించారు రాజుగారు. ఒకవైపున కటిక వాళ్ళు అలాంటి శిలను ఒకదాన్ని సిద్ధం చేసి శిక్షను అమలు చేసేందుకు కత్తులు నూరుకుంటుండగా మంత్రిగారికి ఒక అనుమానం వచ్చింది. ఈ శిల పెద్దది, దీని నిడివి ఎక్కువ, చూడగా వ్యాపారి మెడ సన్నం. ఇంత సన్నగా ఉండే మెడ వధ్యశిలలో సరిగ్గా ఇమడదు కదా, మరెట్లా అని మంత్రి తన అనుమానాన్ని దాచుకోకుండా రాజుగారి దగ్గర ప్రస్తావించాడు. తను ఈ సంగతిని ముందే ఎందుకు గమనించలేదని రాజుగారు చాలా సిగ్గువేసింది. మరేం చేద్దాం అని ఆయన మంత్రినే అడిగాడు. మంత్రిగారు ముందు చూపును ప్రశంసిస్తూ. అయితే అదే సమయంలో ఆయనకు ఒక ఉపాయం తోచింది. ఇతని తల శిలలో పట్టకపోతే మాత్రం నష్టమేముంది, శిక్షను ఎలాగైనా అమలు చేయాల్సిందే. వీడి బదులు లావుపాటి మెడ ఉండేవాడిని ఎవరినైనా వెతికి ఎంపిక చేసుకుంటే సరిపోతుంది అని. మంత్రిగారికి ఈ సలహా బాగా నచ్చింది. వెంటనే సైనికులు ఊరంతా వెతకడం మొదలుపెట్టారు. వధ్యశిలలో పట్టేంత పెద్ద మెడ ఉన్న లావుపాటి మనుషుల కోసం అలా వెతుకుతున్న సైనికుల చూపు సంతోషంగా అటు ఇటు తిరుగుతున్న శిష్యుడి మీద పడింది. అతను నెలల తరబడి అరటి పండ్లు, నెయ్యి, తేనె, అన్నం, గోధుమ రొట్టెలు తిని తిని బాగా కొవ్వు పట్టున్నాడు. మరి సైనికులు తన మీదకు దూకి పెడరెక్కలు విరిచి పట్టుకోగానే శిష్యుడు గింజుకున్నాడు. నేనేం తప్పు చేశాను? నేను నిరపరాధిని, సన్యాసిని అని మొత్తుకున్నాడు అతను. కావచ్చు, వధ్యశిలకు సరిపోయేంత మెడ ఉన్నవాడిని పట్టుకురమ్మని రాజాజ్ఞ అని సైనికులు శిష్యుణ్ణి శిరచ్ఛేదం కోసం తీసుకుపోయారు.
అప్పటికి గాని తన గురువుగారి హెచ్చరికలోని మర్మం అర్థం కాలేదు శిష్యుడికి. ఇది పిచ్చోళ్ళ రాజ్యం, ఇలాంటి చోట ఉండడం ప్రమాదం అని తనకి చిలక్క చెప్పినట్టు చెప్పారే, అయినా తను వినలేదు. దీన్నే స్వర్గం అనుకున్నాడు. ఇప్పుడు ఏం జరుగుతున్నదో చూడు అని అతనికి ఏడుపు వచ్చింది. వేరే దారేదీ లేదు. దేవుడా, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వు, మరెప్పుడు గురువుగారి మాటను జవదాటను అని అతను మౌనంగా ప్రార్థన మొదలు పెట్టుకున్నాడు. దేవుడు ఆ ప్రార్థన నేరుగా గురువుగారు చేర్చాడు. అద్భుత శక్తులున్న ఆయన తక్షణ శిష్యుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. శిష్యుడిని తక్కువ మాటల్లోనే మెత్తగా చివాట్లు పెట్టి ఎవరూ వినకుండా ఏదో చెప్పాడు. ఆ పైన రాజుగారి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా అడిగాడు, రాజా, గురువు ఎక్కువ శిష్యుడు ఎక్కువ అని. ఆ పైన రాజుగారి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా అడిగాడు, రాజా, గురువు ఎక్కువ శిష్యుడు ఎక్కువ అని. గురువే ఎక్కువ, సందేహం లేదు. అయినా నన్నెందుకు అడుగుతున్నారు అన్నారు రాజుగారు. అయితే నా శిష్యుడి కంటే ముందు నాకు శిరచ్ఛేదం చేయండి, నా తర్వాత కానీ వాడి తల తీసేందుకు వీల్లేదు అన్నాడు గురువు. సంగతి అర్థమై శిష్యుడు అక్కడి నుండి అరవటం మొదలుపెట్టాడు. నేను ముందు, మీరు ముందు నన్ను కదా ఇక్కడికి తెచ్చింది, నా మెడే కదా వంద్యశిలలో పెట్టేది, అందుకని ముందు నన్నే వధించాలి, ఆయన్నే కాదు. ఆయనకు చెప్పండి ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మనండి ముందు అని. రాజుగారు మంత్రిగారు నోళ్ళప్పగించి చూస్తుండగానే గురు శిష్యుల మధ్య పోట్లాట మొదలైంది. నేను ముందు, నేను ముందు అని. రాజుగారికి మంత్రిగారికి వాళ్ళు ఈ ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది.